74వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో కామన్ పీపుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ నిర్మాణం ప్రజాస్వామ్య వ్యవస్థ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ ఎంపీ మేకపాటి రాజమనోహర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. మంత్రి కాకాని భారతదేశానికి అత్యున్నత రాజ్యాంగాన్ని అందించారని కొనియాడారు మంత్రి. బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. అందుకనుగుణంగా కామన్ పీపుల్స్ ఫౌండేషన్ ఓ పుస్తకాన్ని తయారు చేయాలని సూచించారు. కార్యక్రమంలో పాల్గొన్న విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ సుందరవల్లి, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, కామన్ పీపుల్స్ ఫౌండేషన్ ప్రతినిధులు వీరతాటి దేవదాస్, చిట్టేటి మలాద్రి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కన్నయ్య గారు శ్రమించి దీన్ని, ఈ బుక్ని డిజైన్ శ్రీయుతులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి వెళ్ళినప్పుడు నేను తప్పనిసరిగా దీనికి అటెండ్ అయ్యి మీకు
దాని వెనకాల ఎంతో మంది ఉన్నారు. లైక్ బిఎన్ రావు గారు కూడా ఉన్నారు. ఆయన కాన్స్టెంట్ అడ్వైజర్గా ఉన్నారు. ఆయన కూడా ఆయన సహకారాన్ని ఇచ్చాడంట. వేరే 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 కంట్రీస్లో ఉండే ఆ రాజ్యాంగ వ్యవస్థని ఆయన స్టడీ చేసి ఆయన ఇన్పుట్స్ అన్ని రాసి చేత్తో రాసి ఇచ్చారంట. అవన్నీ ముందర పెట్టుకొని ఫస్ట్ రాజ్యాంగం అంటే మనకి గుర్తొచ్చేది.
జరుపుకోవడానికి ఒక అవకాశం కల్పించారు, ఆదేశించారు కూడా. అందువల్ల అన్ని దేశం నలుమూలలా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి జరుపుతున్నారు. మరి ఈ రాజ్యాంగ వ్యవస్థను, రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయులు నిజంగానే 300 సంవత్సరాలు బ్రిటిష్ రాజ్యంలో మనకు రాజ్యం స్వతంత్రం వచ్చారు. 2014లో ఏదో ఆయన మీద జరిగిన దుష్ప్రచారంతో అది పొరపాటు జరిగింది. కానీ బీజేపీ, పవన్ కళ్యాణ్ అందరూ కలవబట్టి ఇక్కడ రాజకీయాలు మాట్లాడడం అనేది నా ఉద్దేశం కాదు. ఉన్న వాస్తవాలు మాత్రమే మాట్లాడుతున్నాను. ఏమాత్రం పొరపాటు ఉన్నా కూడా మీరు వేలు పెట్టి చూపించవచ్చని కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడే సందర్భంలో ఈ విషయాలు చెప్పవలసి వచ్చింది మాత్రమే, కానీ వేరే ఉద్దేశం లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి పౌరుడి మీద కూడా ఉంది భారతదేశంలో.
అది మనం నిలుపుకున్న నాడే ఇది వర్ధిల్లుతుంది ప్రజాస్వామ్యం, ప్రజలందరూ కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది, ఆర్థిక స్వాతంత్రం వస్తుంది, స్వేచ్ఛ సౌభ్రాతత్వం కూడా వస్తాయని కూడా మనం చేస్తూ, ఏదైనా ఏమైనా సరే మనకి రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా, దేశ పౌరులందరూ కూడా ఎప్పటికీ కూడా ఆయన్ని గౌరవించుకుంటూ తరతరాలుగా జరగవలసిన పరిస్థితులను కూడా నేను మనవి చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ పుస్తకాన్ని పెద్దలు గౌరవనీయులు శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ పుస్తకాన్ని భారత రాజ్యాంగ నిర్మాణం ప్రజాస్వామ్య వ్యవస్థ అనేటువంటి ఈ పుస్తకాన్ని భారత రాజ్యాంగ దినోత్సవం నాడు మనం ఆవిష్కరించడం అనేటువంటిది ఇది మనందరం సంతోషించాల్సినటువంటి సందర్భం. ఈ సందర్భానుసారంగా ఈరోజు ఈ పుస్తకాన్ని కూడా ఆవిష్కరించేటువంటి కార్యక్రమానికి నిర్వాహకులు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈరోజు అనేక దేశాలు ఉన్నాయి ప్రపంచంలో, అనేక రకాలైనటువంటి రాజ్యాంగాలు ఉన్నాయి. సుదీర్ఘమైనటువంటి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వెంటనే 1947 ఆగస్టులో స్వాతంత్రం వస్తే 1949 నవంబర్ 26న మనం దీన్ని ఆమోదించాం. 1950 జనవరి 26 కల్లా అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా సుదీర్ఘంగా 23 సంవత్సరాల భారతావని ప్రయాణంలో ఈరోజు సంవత్సర కాలం పూర్తి చేసుకున్నారు వీసీ గారు సుందరవల్లి గారు. ఇదే రోజు ఆమె ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో బహుశా యూనివర్సిటీని గురించి చాలామంది చాలా పనులు చేసి ఉంటారు, చేయలేదని చెప్పలేము. కానీ అందరికన్నా ఈ యూనివర్సిటీ ప్రగతిని గురించి, ఈ యూనివర్సిటీ పురోగతిని గురించి ఎప్పుడు ఎక్కడికి వచ్చినా సరే సొంత విషయం అనేటువంటిదో స్వలాభం అనేటువంటిది లేకుండా మాట్లాడకుండా ఎప్పుడు యూనివర్సిటీ గురించి మాట్లాడతారు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు కూడా, సార్ నాకు కొన్ని పనులు ఉన్నాయి, దానికి సంబంధించి మా వీసీ గారు మాట్లాడతారు మీతో అని చెప్పి ముఖ్యమంత్రి గారి పక్కన కూర్చోబెట్టాం. ఆమె అనేక రకాలైనటువంటి అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన సూత్రప్రాయంగా అంగీకరించాడు. భవనాలకు సంబంధించినటువంటి పనులు కానీ, పూర్తి చేయాల్సినటువంటి అవసరాలు కానీ, విక్రమసింహపురి యూనివర్సిటీ మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు ఈ యూనివర్సిటీని ప్రారంభించాడు. ఈ యూనివర్సిటీ ఉండాలని చెప్పి ఆలోచించాడు. ఈ యూనివర్సిటీ బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఆకాంక్షించాడు. ఆ తర్వాత ఆయన మనల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత యూనివర్సిటీకి సంబంధించి అనుకున్నటువంటి స్థాయిలో పురోగతి సాధించలేకపోయాం. తప్పనిసరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని విధాల ఆలోచన చేస్తున్నాడు.